ముద్రగడ పద్మనాభం తాను ప్రత్యక్ష ఎన్నికలు ఎక్కడైనా ఎన్నికలు వచ్చాయనుకోండి, నేను ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొంటా, ప్రత్యక్ష రాజకీయాలు చేస్తానని గత 2 దఫాల నుంచి అంటూనే ఉన్నారు. 2009లో ఓడిపోయారు. ఆ తర్వాత 14, 19, ఇప్పుడు 24 వచ్చినా ఆ మాట అంటూనే ఉన్నారు. అనడం ఆయన ఎవరు మరి డీల్ చేయలేరేమో, వెనక్కి వెళ్ళిపోవడం. వైసీపీలో చేరతారన్నారు, చివరి నిమిషం వరకు వచ్చింది. చివరికి వైసీపీ నాయకులు నా ఇంటి వరకు రాకండి, మీ టైం వేస్ట్ చేసుకోకండి, దండాలు దండాలు అని చెప్పి పెట్టేశారు. అండ్ తన ఇంటికి వచ్చిన జనసేన నాయకులకు మాత్రం రండి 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 దయచేయండి అని చెప్పి మాట్లాడారు. ఈ నెల 23వ తేదీ pawankalyan ఇక ముద్రగడ ఇంటికి వెళ్ళి కిర్లంపూడిలో ఆయన ఆహ్వానించబోతున్నారు అని ఫైనల్ కనుక న్యూస్ వచ్చేసారు. కానీ బాబా ఈయన వెళ్ళలే, ఆయన టైం ఇవ్వలే. మరోవైపు మనం నిన్ననే మాట్లాడుకున్నాం, బీజేపీ పెద్దలు ముద్రగడతో టచ్లోకి వెళ్ళినట్టున్నారు. బీజేపీలోకి తనను ఆహ్వానించి మొత్తానికి ఎన్నికలైన తర్వాత వాళ్ళ నినాదంగా కాపు ముఖ్యమంత్రి అనే దాన్ని తీసుకెళ్ళాలి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా సమాచారం. సో ముద్రగడకు బీజేపీనే బ్రేకులేసింది అన్నది ఇప్పుడు వినపడుతున్నటువంటి వార్త. ఒకవైపు ఇలా ఉంటే, లేదా ఆయన జనసేనలోనే చేరతాడు, ఖచ్చితంగా పోటీ చేయబోతున్నాడు అని చెప్పి జనసేన కూడా మరోవైపు ప్రచారం చేసుకుంటూ ఉంటే, జనసేనతో పొత్తులో ఉన్న తెలుగుదేశం పార్టీ ముద్రగడ మీద ఒక గట్టి ముద్ర వేసేసింది, ఆయన ఒక కోవర్టు అని, ముద్రగడ పద్మనాభం ఒక కోవర్టు అని. తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి and Telugu Desam party social media బాధ్యతలు కూడా చూస్తూ ఉన్నటువంటి జీవీ రెడ్డి గారు డైరెక్ట్గా తెలుగుదేశం పార్టీ సొంత ఛానల్ డిబేట్లోనే కూర్చొని నేరుగా ఈ ముద్ర వేశారు. నాలుగు గోడల మధ్య వీళ్ళ అభిప్రాయాలు చెబితే ఒక రకం, ముద్రగడ పద్మనాభం కావచ్చు, హరిరామ జోగయ్య కావచ్చు, నాలుగు గోడల మధ్య కాకుండా బహిరంగంగానే చెబితే దాన్ని ఏమనుకోవాలి? ఒకసారి చెబితే సలహా అవుతుందేమో, పదే పదే సలహాలు చెబుతూ ఉండి ఎవరినో బ్లాక్మెయిల్ చేసే విధంగా, ఎవరి మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా ఆ విధంగా చేయడం ఏంది? ఇదంతా వాళ్ళు చేస్తూ ఉంటే జనసేన అధినేత అంటే పార్టీ పెద్ద అంటున్నారు, దాని ఉద్దేశం జనసేన అధినేతనే. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? వీళ్ళని కంట్రోల్ చేయాలి కదా, పొత్తుకు డ్యామేజ్ జరిగే విధంగా వాళ్ళు మాట్లాడడం ఏంటి? వీళ్ళందరూ కోవర్ట్ రాజకీయాలు చేస్తున్నట్లయితే అనిపిస్తూ ఉంది. బయట అయితే ఒక చర్చ ఉంది, వీళ్ళు కోవర్ట్ రాజకీయాలు చేస్తూ ఉన్నారని తీవ్రమైన ముద్ర వేసేశారు. అఫ్కోర్స్ అదే డిబేట్లో ఉన్న జనసేన అని అబ్జెక్ట్ చేయడం, అలాగైతే మరి లోకేష్ సీఎం సీట్ ఇవ్వను అని చెప్పి అన్నారు కదా, మరి లోకేష్కి టీడీపీకి సంబంధం లేదని వీళ్ళు చెప్పగలుగుతారా? లోకేష్ని ఏమైనా కనుక కోవర్ట్ ముద్ర వేస్తారా వీళ్ళు అని ఆ జనసేన నేత చెప్పినప్పుడు జీవీ రెడ్డి ఏమన్నారు? మరి అట్లయితే జనసేన పార్టీలో హరిరామ జోగయ్య, ముద్రగడ స్థానం ఏంటి? వాళ్ళ ప్లేస్ ఏంటి? వాళ్ళ ప్లేస్ ఏంటి? వాళ్ళ ఆ విధంగా బహిరంగంగా ప్రతిదీ మాట్లాడుతూ పోవడం మరి కోవర్ట్ రాజకీయంగానే చూడాల్సి ఉంటుంది అని.
మామూలుగానే తెలుగుదేశం పార్టీకి ముద్రగడకు పడదు. ముద్రగడ తెలుగుదేశం పార్టీ అధినేత మీద చాలాసార్లు కమెంట్ చేశారు. మా ఇంట్లో ఆడవాళ్ళను ఎల్ భాష వాడి మరీ ఈడ్చుకెళ్ళారు జుట్లు పట్టుకొని అన్నారు. ఇప్పుడేమో అదే జనసేన టీడీపీ పొత్తు పెట్టుకుంటే టీడీపీతో డైరెక్ట్ లేకుండా జనసేన ద్వారా ఎంట్రీ ఇద్దామని చెప్పి ఆయన చూస్తూ ఉన్నాడు. అది కాసింత డిలే అయింది. ఇప్పుడు టీడీపీ ఏమో ముద్రగడను <clears throat> కోవర్ట్ ముద్ర వేసేశారు. మరి అది ఒక విధంగా ముద్రగడ ఇగోను హర్ట్ చేసినట్లే. సరే, మా ఇంట్లో ఆడవాళ్ళని ఎల్ భాష మాట్లాడారు అన్న తర్వాతనే అదే టీడీపీతో పొత్తులు పెట్టుకున్న జనసేన పార్టీలోకి వెళ్ళడానికి ఆయన సిద్ధపడ్డారు అంటే, మరి ఇప్పుడు కోవటు ముద్ర వేసిన పర్లే పోతానని చెప్పి సిద్ధపడతారో, లేకపోతే జనసేనలకు పోవాలని నిర్ణయం నుంచి కూడా వెనక్కి వచ్చేస్తారో చూద్దాం.